నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ముగ్గురు, మాజీ ఎమ్మెల్యే ఒకరు, ఇప్పుడు టీడీపీ అధినేత ఏపీ సీఎం Chandrababu కలవటం తెలంగాణ రాజకీయాల్లో తీవ్రమైనటువంటి ప్రకంపనలు సృష్టిస్తుంది. అంటే Chandrababu ను కలిసిన అనంతరం మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి చేసినటువంటి కామెంట్స్ తెలంగాణ రాజకీయాల్లో పెద్ద చర్చ జరుగుతోంది. తనతో పాటుగా చాలామంది సిద్ధంగా ఉన్నారని, త్వరలో వారు కూడా బయటికి వస్తారని కృష్ణారెడ్డి పార్టీ మార్పుపై క్లారిటీ ఇచ్చారు. ఆయన వెనుకే మాజీ మంత్రి మల్లారెడ్డి కూడా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మల్లన్న తరఫున కృష్ణన్న ఒక క్లారిటీ ఇచ్చారు పార్టీ మారే విషయంలో అని చాలామంది చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. నేను మారడం లేదనో మారుతున్నా అన్నో చెప్పకుండా మల్లారెడ్డి వెళ్ళిపోయారు. మరి రాజశేఖర రెడ్డి కుమార్తె పెళ్లి శుభలేఖ ఇవ్వడానికి అయితే మరో ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు కూడా వీళ్ళతో పాటుగా వెళ్ళారు. గతంలో కూడా మాధవరం తెలంగాణ ఎమ్మెల్యేల లేఖలు తిరుమలలో అనుమతించాలని కోరేందుకు వెళ్ళారు. వీళ్ళలో క్లారిటీ ఇచ్చింది ఒక్క తీగల మాత్రమే. దీంతో వీళ్ళ చేరిక త్వరలోనే ఉండబోతున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. తెలంగాణలో ఓ బహిరంగ సభ ఏర్పాటు చేసి చేరతారంటూ ఊహాగానాలు పెద్ద ఎత్తున ఇప్పుడిప్పుడే మొదలైపోయినాయి. ఉన్న పలంగా వీళ్ళు ఎందుకు జాయిన్ అవ్వాలనుకుంటున్నారనేదే ఇక్కడ ప్రధాన ప్రశ్న. ఇది ఖచ్చితంగా ప్రీ ప్లాన్ అంటున్నాయి రాజకీయ వర్గాలు. త్వరలో తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నాయి. వచ్చే ఏడాది గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలు ఉంటాయి. ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా పార్టీలకు చాలా కీలకం. అట్లాగే గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలవటానికి మూసీని, హైడ్రాను అడ్డం పెట్టుకుని కొంత ప్రయత్నం గట్టిగా ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ చేస్తోంది. అందుకే మూసీ విషయంలో KTR, హరీష్ పట్టుదలగా ఉన్నారు. అక్కడే బీజేపీ, టీడీపీ కూటమి పట్టు బిగించే ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో Congress గ్రేటర్ పీఠాన్ని అందుకోవడం అంత ఈజీ టాస్క్ కాదు, సాధ్యం కాదనే భావన కూడా ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో ఉంది. అంటే హైడ్రా, మూసీ విషయంలో తీవ్ర వ్యతిరేకత వచ్చిందనే ప్రచారం కూడా ఉంది. అందుకే బీజేపీ, టీడీపీ తమ రాజకీయాన్ని తెలంగాణలో మొదలుపెట్టాయి. సో తెలంగాణలో ఖచ్చితంగా టీడీపీ, బీజేపీ పొత్తు ఉండబోతున్నట్టుగా సుస్పష్టంగా సంకేతాలు అందుతున్నాయి. ఇప్పుడు Chandrababu ను కలిసినటువంటి నేతలు బీజేపీలో జాయిన్ కావడం కంటే టీడీపీలో జాయిన్ అవ్వటమే ఉత్తమం అని వారందరూ భావించారు. ఇదంతా ఒక ప్రీ ప్లాన్ స్కెచ్గా చెప్పుకోవచ్చు. వారి వారి నియోజకవర్గాల్లో టీడీపీకి బలమైనటువంటి క్యాడర్ ఉంది. Chandrababu విషయంలో బీజేపీ వైఖరి మారడంతో ఆ క్యాడర్ కూడా బీజేపీపై పెద్దగా కోపం లేదు. సో టీడీపీ బరిలో ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు టీడీపీ కోసమే పనిచేయొచ్చు. గ్రేటర్ ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ కలిస్తే ఈక్వేషన్లు మారుతాయి. Congress కంటే కూడా నష్టం బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. హైదరాబాద్లో బీఆర్ఎస్ క్యాడర్ మొత్తం టీడీపీ నుంచి వెళ్ళిందే, క్యాడర్ మొత్తం వాళ్ళతోనే ఉండే అవకాశం కూడా ఉంది. అందుకే గ్రేటర్ ఎన్నికలకు ఇప్పటి నుంచే రూట్ మ్యాప్ కొంత వేయడం మొదలుపెట్టినట్టుగా చెప్పొచ్చు. సో గ్రేటర్ పీఠం ఎప్పుడూ అధికార పార్టీలదే కాబట్టి ఖచ్చితంగా Congress సొంతం చేసుకోవచ్చు అనే భావన కూడా ఉంది. కానీ గత ఎన్నికల మాదిరిగా ఇప్పుడు కూడా రెండో స్థానంలో నిలబడాలని బీజేపీ పట్టుదలగా ఉంది. గత ఎన్నికల్లో టీడీపీ బీజేపీ కలవలేదు, ఇప్పుడు కలిసి ఉన్నాయి కాబట్టి మేయర్ పీఠం కైవసం చేసుకున్నా ఆశ్చర్యమూ లేదు. సో ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎంతమంది పార్టీ మారతారన్నది ఇప్పుడు ఆసక్తిని రేపే అంశం. పనిలో పనిగా తలసాని శ్రీనివాస్ యాదవ్కు, మాగంటి గోపీనాథ్ కూడా గురిపెట్టినట్లుగా టాక్ వినిపిస్తోంది. వారితో పాటుగా చాలామంది ఓవైపు Congress పార్టీలో పూర్వపు టీడీపీ నేతలు, మరోవైపు ఇటు పెద్ద ఎత్తున బీఆర్ఎస్లో ఉన్నటువంటి పూర్వపు టీడీపీ నేతలు కూడా కొంత టీడీపీలోకి సొంత గూట్లోకి వచ్చేందుకు రంగం సిద్ధమవుతున్నట్టు చెప్పుకోవచ్చు. ఇట్లాంటి సందర్భాల్లో రేవంత్ రెడ్డి వ్యూహంలో భాగంగానే ఇదంతా ప్రీ ప్లాన్డ్గా జరిగిందనే చర్చ కూడా లేకపోలేదు. పెద్ద ఎత్తున అంటే గ్రేటర్ పరిధిలో బీఆర్ఎస్ పార్టీని చెక్ పెట్టాలని, మరోవైపు ఖచ్చితంగా టీడీపీ నుంచి వచ్చినటువంటి పూర్వపు నేతలు కొంత ఓవర్ యాక్షన్ Congress లో ముదురుతుండడంతో వాళ్లకు చెక్ పెట్టే వ్యూహం కూడా జరుగుతోందని, అందుకే ఇదంతా ప్రీ ప్లాన్డ్గా తెలంగాణ రాజకీయాల్లో జిహెచ్ఎంసీ స్థానిక సంస్థల ఎన్నికలే ఎజెండాగా టీడీపీ ఎంట్రీ ఇస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా వారందరికీ అడ్డుకట్ట వేసే దిశగా ఓవైపు పార్టీలో ఉన్నటువంటి టీడీపీ నాయకులు రేవంత్ పైన కొంత ఇప్పటికే పూర్తి స్థాయిలో కొంత అజమాయిషీ చెలాయిస్తున్నటువంటి వాళ్ళకి చెక్ పెట్టే దిశగా, అట్లాగే బీఆర్ఎస్ పార్టీ కొంత కొంత హైడ్రా మూసీ విషయంలో కొంత ఇప్పుడిప్పుడే తెర మీదకి వస్తున్నటువంటి సందర్భంగా వాళ్ళ హైప్ అయ్యేందుకు కాకుండా చెక్ పెట్టేందుకు వ్యూహాలు కొత్తగా సరికొత్తగా ఇవాళ ప్రీ ప్లాన్డ్ రాజకీయాలు తెలంగాణలో తెరలేచాయి. ఇట్లాంటి సందర్భాల్లో టీడీపీ బలోపేతం అవటం, పూర్వవైభవం తీసుకురావటం, మరోవైపు ఖచ్చితంగా రంగంలోకి Chandrababu ఎంట్రీ ఇచ్చినట్టు తెలుస్తోంది. మరోవైపు బీజేపీకి కూడా కొంత తెలంగాణలో ఉన్నటువంటి Congress ప్రభుత్వం రేవంత్ సర్కార్ పట్ల కొంత సాఫ్ట్ కార్నర్ ఉండటంతో ఖచ్చితంగా టీడీపీ బీజేపీ జనసేన కూటమి ఒక హ్యాట్రిక్గా తెలంగాణలో కూడా బాగా వేసే అవకాశం ఉన్నట్లుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. మీరు కూడా ఖచ్చితంగా ఇదంతా ప్రీ ప్లాన్ స్కెచ్లో భాగంగానే ఈ వ్యవహారాలన్నీ జరుగుతున్నాయని అనిపిస్తే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.